అక్కరకురాని ఉపాయాలు. రాసినవారు వసుంధరా గారు. సదానందం అనేవాడు ఎన్నో విద్యలు నేర్చాడు. కాని ఎందులోనూ రాణించక తల్లిదండ్రులిచ్చిన పొలాన్ని సాగు చేసుకుంటూ రోజులు వెళ్ళబుచ్చుతున్నాడు. ఒక రోజున సదానందుడికి విద్యలు నేర్పిన గురువు వాణ్ణి చూడటానికి వచ్చి చక్కగా వ్యవసాయం చేసుకుంటున్నాడని సంతోషించాడు. అయితే సదానందుడు మాత్రం అసంతృప్తిగా, గురువర్యా, మీరు నేర్పిన విద్యలు నాకెందుకూ పనికిరాలేదు. లేకుంటే నేను నాకు ఆసక్తి లేని వ్యవసాయం చేపట్టి ఉండేవాణ్ణి కాదు అన్నాడు. గురువు నవ్వి, నీకు కాస్త మతిమరుపు ఉంది. మరే వృత్తి చేపట్టినా నిన్నెవరో ఒకరు మోసగించే ప్రమాదం ఉంది. వ్యవసాయమే నీకు తగిన వృత్తి అన్నాడు. నా జ్ఞాపకశక్తి చాలా గొప్పది. అసలు లోపం నాలో కాక మీరు నేర్పిన విద్యలో ఉన్నదని నా నమ్మకం అన్నాడు సదానందం మొండిగా. అయితే నేను నేర్పిన విద్యల సారాంశాన్ని చిన్న పుస్తకంలో నీకు రాసి ఇచ్చాను కదా, దాన్ని తీసుకురా అన్నాడు గురువు. దానివల్ల నాకే ప్రయోజనమూ కనబడక నా స్నేహితుడికిచ్చాను అన్నాడు సదానందం. అయ్యో, అదుంటే నేను నీకు ఎంతో సహాయపడగలిగేవాణ్ణి. ఆ పుస్తకమింకా తిరిగి రాదు. పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః అన్న విషయాన్ని మరిచిపోయావా అని అడిగాడు గురువు. అందుకు సదానందం గర్వంగా నవ్వి, అన్నీ నాకు గుర్తున్నాయి. అంతేకాక ఎవరికైనా ఇచ్చిన వస్తువు తిరిగి తీసుకునేందుకు మీరు చెప్పిన చతురోపాయాలు కూడా నాకు గుర్తున్నాయి. ఎప్పుడు కావాలన్నా ఆ పుస్తకాన్ని తిరిగి తీసుకోగలను అన్నాడు. అయితే 4 రోజుల్లో నేను మళ్ళీ వస్తాను. ఈలోగా ఆ పుస్తకం సంపాదించి ఉంచు అని గురువు వెళ్ళిపోయాడు. ఆ రోజే సదానందం శ్రీధరుడనే తన స్నేహితుడింటికి వెళ్ళి, నా గురువు సకల విద్యాసారాన్ని క్లుప్తంగా ఒక చిన్న పుస్తకంలో రాశాడు. అది నేనే నీకిచ్చాను కదా. ప్రస్తుతం నాకు ఆ పుస్తకంతో అవసరం వచ్చింది. నువ్వు దాన్ని తిరిగిస్తే నీ పుస్తకాన్నే నాకిచ్చినట్లు భావించి కొన్నాళ్లుంచుకొని తిరిగి నీకిచ్చేయగలను అని చెప్పాడు. శ్రీధరుడు కాసేపు ఆలోచించి, నాకు కాస్త మతిమరుపు. నీ దగ్గర అలాంటి పుస్తకం తీసుకున్నట్లే నాకు గుర్తులేదు. ఈ రోజంతా వెతికి చూసి రేపు ఏ విషయమో చెబుతాను అన్నాడు. సరేనని సదానందం మర్నాడు మళ్ళీ శ్రీధరుడింటికి వెళ్ళాడు. శ్రీధరుడు దిగులుగా ముఖం పెట్టి, ఆ పుస్తకం ఎంత వెతికినా దొరకలేదు, నన్ను మన్నించు అన్నాడు. అలా కాదు, బాగా గుర్తు చేసుకో. అది ఎవరికో ఇచ్చి మరిచిపోయుంటావు. ఆ పుస్తకంలో ఒక నిధి సంపాదించే రహస్యమున్నది. అది నాకు తప్ప ఎవరికీ తెలియదు. నువ్వు నాకు ఆ పుస్తకం సంపాదించి ఇచ్చావంటే నిధిలో నీకు కొంత వాటా ఇస్తాను అన్నాడు సదానందం. ఈ మాటలు శ్రీధరుడి భార్య కూడా విన్నది. ఆ రోజంతా ఆ పుస్తకం గురించి వెతకటంలోనూ ఎవరికిచ్చామా అని గుర్తు చేసుకోవటంలోనూ ఆమె కూడా భర్తకు సహాయపడింది. కాని ప్రయోజనం కలగలేదు. పుస్తకం దొరకలేదు. ఎవరికిచ్చినది గుర్తుకు రాలేదు.
మర్నాడు తన రెండో ఉపాయం కూడా ఫలించలేదని తెలిసాక సదానందుడు మూడో ఉపాయంగా శ్రీధరుడి ఇంట్లో పనిమనిషిగా ఉండే సీతమ్మను పిలిచి ఆమెకు రహస్యంగా ఏదో చెప్పాడు. అతడు చెప్పిన ప్రకారం శ్రీధరుడు ఇంటలేని సమయంలో సీతమ్మ శ్రీధరుడి భార్యతో, అమ్మగారు, అయ్యగారు ఆ పుస్తకాన్ని చింతలతోపులో ఉండే సూరమ్మకిచ్చారు. ఆ సంగతి మీకు చెప్పటానికి భయపడుతున్నారు. ఎలాగోలా ఆ పుస్తకాన్ని సూరమ్మ దగ్గర నుంచి సంపాదించి సదానందం గారికిస్తే మీకు నిధిలో వాటా వస్తుంది అని సలహా ఇస్తున్నట్లు చెప్పింది. సూరమ్మ ఆ ఊరి గణాచారి. చేతపడులు చేస్తుందని, మంత్రతంత్రాలు ప్రయోగిస్తుందని చాలామంది నమ్మకం. అలాంటి దానికి తన భర్త పుస్తకం ఇచ్చాడని విని శ్రీధరుడి భార్య భర్త మీద అలిగింది. శ్రీధరుడు తనకేం తెలియదని ఎంత మొత్తుకున్నా ఆమె వినలేదు. వేరే దారి తోచక శ్రీధరుడు సదానందం ఇంటికి వెళ్ళి తన పరిస్థితి చెప్పుకుని, నీ పుస్తకం మా దంపతుల మధ్య గొడవలు తెచ్చిపెట్టింది. నువ్వే కాస్త పూనుకొని మా కాపురం నిలబెట్టు అన్నాడు. అప్పుడు సదానందం కోపంగా, నా పుస్తకం నాకు ముఖ్యం. నీ కాపురం ఏమైపోయినా నాకు బాధలేదు. ఈ సూర్యాస్త సమయం లోపల నా పుస్తకం నాకివ్వకపోతే కొండయ్యను మీ ఇంటికి పంపుతాను అన్నాడు. కొండయ్య పెద్ద వస్తాదు. కండలు తిరిగిన దేహంతో, మెలితిరిగిన గుబురు మీసాలతో బకాసురుడి చిన్నతమ్ముడిలాగా ఉంటాడు. వాడు సదానందానికి ప్రాణ స్నేహితుడు. ఆ వస్తాదు తన ఇంటి మీదకి ఏ క్షణమైనా వచ్చి పడతాడన్న భయంతో శ్రీధరుడు పొరుగురిలో ఉన్న బంధువుల ఇంటికి పారిపోయాడు. ఈలోగా 4 రోజులు గడిచిపోయాయని సదానందం గురువు తిరిగి వచ్చి వాడిని పుస్తకం గురించి అడిగాడు. సాయశక్తులా ప్రయత్నించాను గురువర్య, అయినా ఆ పుస్తకం సంపాదించటం నా వల్ల కాలేదు అన్నాడు సదానందం నిరుత్సాహంగా. నేను ముందే చెప్పాను, పుస్తకం వనిత విత్తం పరహస్తం గతం గతః అంటే పుస్తకాన్ని, స్త్రీని, డబ్బును ఇతరులకిస్తే అవి మళ్లీ మనకు తిరిగి రావని. ఈ విషయం మరచిపోయావు నువ్వు అన్నాడు గురువు నిరసనగా. గురువర్య, అస్తమానము నేను మరచిన విశేషం గురించే చెబుతారు తప్ప తమరు చెప్పిన చతురోపాయాలను ఎంత చక్కగా జ్ఞాపకం ఉంచుకున్నానో గ్రహించరేం అంటూ శ్రీధరుడి విషయంలో తను సామదాన భేద దండోపాయాలను ఏ విధంగా ప్రయోగించినది పూసగుచ్చినట్లు చెప్పాడు సదానందం. ప్రయోజనం పొందటం చేతకాని వాడెన్ని విద్యలు ప్రయోగించినా వ్యర్థమే అన్నాడు గురువు నిట్టూర్చి. నేను చేతకాని వాడిని అనకండి, లోపం మీరు నేర్పిన విద్యల్లో ఉంది అన్నాడు సదానందం ఉక్రోషంగా. ఇందుకు గురువు చిన్నగా నవ్వి, ఒరే నందం, ఈ 4 రోజులు నేను పొరుగుర్లో ఉన్నాను కదా, అక్కడ నా విద్యల వల్ల సకల ప్రయోజనాలు పొంది ఎంతో సుఖంగా ఉన్నవాడు నాకు ఘన సన్మానం చేశాడు. నువ్వు చేతకాని వాడివి, మతిమరుపు వాడివి అనటానికి వాడే ఒక సాక్ష్యం అన్నాడు.
ఎలా అని అడిగాడు సదానందం ఆశ్చర్యపోతూ. ఏ పుస్తకం వల్ల నువ్వు ప్రయోజనం పొందలేకపోయావో ఆ పుస్తకంతో వాడు అన్నీ సాధించాడు. అందుచేత వాడు చేతనైన వాడు, నువ్వు చేతకానివాడివి. అయితే వాడు నా శిష్యుడు కాదు. ఆ పుస్తకాన్ని నువ్వే వాడికిచ్చావు. వాడు నీ స్నేహితుడు. పేరు శ్రీకరుడు. పుస్తకాన్ని శ్రీకరుడికిచ్చి ఆ విషయం మరచిపోయి శ్రీధరుడి మీద ఉపాయాలు ప్రయోగిస్తే మాత్రం నీ పుస్తకం నీ చేతికి తిరిగి వస్తుందా అన్నాడు గురువు కాస్త కోపంగా. సదానందం సిగ్గుతో తల వంచుకుని గురువుకు శ్రీధరుడికి క్షమాపణ చెప్పుకుని అటుపైన అసంతృప్తి లేకుండా వ్యవసాయం చేసుకోసాగాడు. గొప్ప యోగం. చాలా కాలం కిందట ఒకానొక పల్లెటూరిలో కొమరయ్య అనే పశువుల కాపరి ఒకడుండేవాడు. అతడు యువకుడు, మంచి ధైర్యశాలి. ఈ కారణం చేత అతగాడి ఆలోచన ఎప్పుడూ దేశాలు చూడటం మీద, గొప్ప గొప్ప యుద్ధాల్లో పాల్గొనటం మీద ఉంటూ ఉండేది. ఒకనాడు కొమరయ్య ఇలాగే ఆలోచిస్తూ పశువులను మేతకు వదిలి ఒక చెట్టు కింద పడుకున్నాడు. కాసేపటికల్లా అతడికి నిద్రపట్టింది. ఇక ఆ నిద్రలో చిత్ర విచిత్రమైన కల వచ్చింది. తను ఒక కొండ ఎక్కుతున్నట్టు, కొండ కోన చేరేసరికి ఒక సింహాసనంలో తను కూర్చున్నట్టు, అలా సింహాసనంలో కూర్చున్న తన పక్కనే రాణివేషంలో ఉన్న ఒక సుందరి కూడా కనిపించింది. ఇదేమిటా అని ఆశ్చర్యపోతూ అతడు తల తడిమి చూసుకునేసరికి నెత్తిమీద ఒక రత్న కిరీటం చేతికి తగిలింది. నేను రాజును, రాజును అంటూ నిద్రలో నుంచి కళ్ళు తెరిచి చుట్టూ కలయ చూశాడు కొమరయ్య. అంతా వట్టిదే అని అతడికి తెలిసిపోయింది. దూరంగా మేస్తూ ఉన్న పశువులు, చెట్టు కింద తను, ఎంత మంచి కల వచ్చింది అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు కొమరయ్య. ఆ మరుసటి రోజు కూడా అదే కల వచ్చింది. దానితో కొమరయ్యకు కల నిజమవుతుందేమో అనిపించింది. రేపు సరిగా ఇలాగే కలవస్తే ఆ కనపడే కొండ ఎక్కుతాను. ఏమో ఆ కొండ అవతల ఉన్న బాలాభిపుర రాజ్యానికి నేను రాజును అవుతానేమో అనుకున్నాడు కొమరయ్య. ఆ మూడవ రోజును కూడా కొమరయ్యకు అదే కల వచ్చింది. ఇక ఈ గొడ్ల కాపరి పని లాభం లేదనుకున్నాడు. చెట్టు కింద నుంచి లేచి కొండకేసి బయలుదేరాడు. సాయంకాలానికల్లా ఎలా అయితేనేం శ్రమపడి కొండపైకి చేరాడు. కాని అక్కడ సింహాసనం లేదు, రాణి లేదు. అయినా కొమరయ్య ఎంతమాత్రం నిరుత్సాహపడలేదు. చీకటి పడేసరికి కొండ దిగి బాలాభిపుర రాజ్యంలో ప్రవేశించాడు. అప్పటికే కొమరయ్యకు బాగా ఆకలి వేసింది. చుట్టుపట్ల ఎక్కడైనా పల్లె కాని జనసంచారం కాని కంటపడుతుందేమోనని చూశాడు. చీకటి, కీకారణ్యం తప్ప మరేమీ కనపడలేదు. సరే, ఈ రాత్రికి ఇక్కడే చెట్ల కింద పడుకొని తెల్లవారి ఏదైనా గ్రామం చేరుకుందామనుకున్నాడు. కొమరయ్య అక్కడ ఉన్న చెట్టు కింద కాళ్లు ముడుచుకొని పడుకున్నాడు.
ఆకలి దహించుకుపోవటం చేత నిద్ర సరిగా పట్టింది కాదు. అంతలో ఆ పక్కనే గుర్రాల సకిలింపు, నలుగురైదుగురు మనుషులు మాట్లాడుకోవటం అతడికి చెవిన పడింది. కొమరయ్య చెవులు రిక్కించి వాళ్ల మాటలు వినసాగాడు. అక్కడికి కొంచెం దూరంలో చెట్లచాటున ఒక పాడుపడిన భవనం ఉందని వాళ్ల సంభాషణని బట్టి గ్రహించాడు. ఆ అశ్వికులు ఈ రాత్రికి ఆ పాడుపడిన కొంపలో తలదాచుకుంటామనుకుంటున్నారు. కొమరయ్య చెట్టు కింద నుంచి లేచి చడీచప్పుడు లేకుండా వాళ్లని వెంబడించాడు. కొద్దిసేపటికి వాళ్లు ఆ పాడుపడిన ఇంటికి చేరారు. అందరూ గుర్రాలు దిగి ఇంట్లో ప్రవేశించి దుప్పట్లు పరుచుకుని పడుకున్నారు. కొమరయ్య ఏమి చేయటమా అని ఆలోచిస్తూ ఆ ఇంటి గోడ పక్కనే చీకట్లో నిలబడ్డాడు. వాళ్లు దొంగలేమో అన్న భయం కూడా కలిగింది కొమరయ్యకు. కాసేపటికల్లా కొమరయ్య అనుమానించింది నిజమే అని తేలింది. వాళ్లల్లో ఒకడు అధికార స్వరంతో ఇలా అడిగాడు, ఒరే రాబందు, ఇవాళ నువ్వు ఏం సంపాదించావు? అందుకు బదులుగా ఆ రాబందు పేరుగలవాడు, అయ్యా, ఇవాళ కలలో కూడా కనపడని గొప్ప వస్తువు ఒకటి సంపాదించాను. వాడెవడో పెద్ద షావుకారులా ఉన్నాడు. వాడి కోటు దొంగలించాను. మనకు ధనం కావాలనుకున్నప్పుడల్లా ఆ కోటు జేబులు తిరగవేస్తే సరి, మొహరీలు రాలతాయి అన్నాడు. భలే అని మెచ్చుకున్నాడు వాళ్ళ నాయకుడు. తర్వాత, అరే గుంటనక్క, నీ సంపాదన ఏమిటి అన్నాడు. అందుకు గుంటనక్క పేరు కలవాడు, అయ్యా, ఇవాళ అదృష్టం పండి ఒక సైన్య నాయకుడు ప్రాణాపాయ స్థితిలో నాకంటపడ్డాడు. అతడి ముక్కోణాల శిరోవేష్టం కాచేశాను. అది తలమీద ధరిస్తే కావాలనుకున్నప్పుడల్లా 3 దిశలకేసి అంబుల వర్షం కురిపిస్తుంది అన్నాడు. భలే, నువ్వోయ్ నిజమైన గుంటనక్కవి. సరే, నువ్వోయ్ భల్లూకం, నీ సంపాదన అన్నాడు దొంగల నాయకుడు. అయ్యా, నేను ఒక కత్తిని సంపాదించాను. మనకు కావాలనుకున్నప్పుడల్లా దాన్ని భూమి మీద పొడిస్తే తడవకు 1000 మంది సైనికులు పుట్టుకొస్తారు అన్నాడు భల్లూకం. చాలా బావుంది. వాటిని ఆ గోడకు జాగ్రత్తగా తగిలించి ఇక నిద్రపోండి. తెల్లవారి మనకు చాలా పనులున్నాయి అన్నాడు దొంగల నాయకుడు. కొమరయ్య వాళ్ల సంభాషణ విన్నాడు. దొంగల నిద్రపోగానే గోడకు తగిలించి ఉన్న కోటు, కత్తి, శిరోవేష్టం మెల్లగా తీసుకుని అక్కడి నుంచి పారిపోయాడు. 2-3 రోజుల కల్లా బాలాభిపురం చేరి రాజదర్శనం కోసం అడిగాడు. నువ్వెవరివి? రాజదర్శనం అంత తేలికనుకుంటున్నావా అన్నారు కోట కాపలావాళ్లు. ఓహో, అలాగా, అయితే మీరు నా పేరే వినలేదన్నమాట. మహావీరుడు కొమరసింహుడు తెలియదా అన్నాడు కొమరయ్య కళ్ళెర్ర చేస్తూ.
మీరు మహావీరులైన కొమరసింహులా? రండి, దయచేయండి అంటూ కాపలావాళ్లు కొమరయ్యను రాజు దగ్గరకు తీసుకుపోయారు. ఆ సమయంలో సింహాసనం పక్కన రాజకుమార్తె కూడా ఉంది. ఆమెను చూడగానే కొమరయ్యకు తన కల నిజం అవుతున్నట్టు తోచింది. కిరీటం తప్పితే ఆమె అచ్చగా అతడు కలలో చూసిన రాణిలాగే ఉంది. రాజు కొమరయ్యను చూసి, నీకేం కావాలి అని అడిగాడు. కొమరయ్య తన దగ్గర ఉన్న శిరోవేష్టం, కత్తి సంగతి మాత్రం చెప్పాడు. అనేక యుద్ధాలలో ఆరితేరిన వీరుణ్ణి అని తెలియపరిచాడు. కావాలంటే ఈ ప్రపంచాన్నే జయించి మీకు పట్టాభిషేకం జరపగలను అన్నాడు కొమరయ్య ఆఖరికి. రాజు పరమానందం పొందాడు. నువ్వు ప్రపంచాన్ని తర్వాత జయించవచ్చు, చేతనైతే ముందు నా రాజ్యం మీదకి పెద్ద సైన్యంతో దండెత్తి వచ్చిన గాంధార రాజును ఓడించు అన్నాడు రాజు. అదెంత పని, కాని నా కోరిక ఒకటి ఉంది. నేను గాంధార రాజును జయించిన తర్వాత మీ కుమార్తెను నాకిచ్చి వివాహం చేస్తారా అని అడిగాడు కొమరయ్య నదురు బెదురు లేకుండా. అందుకు రాజు నవ్వి సరే అన్నాడు. ఆయనకు గాంధారరాజు వల్ల తన రాజరికానికే పెద్ద ముప్పు వచ్చేటట్టు కనపడింది. పైగా అంత బలశాలిని జయించిన వాడికి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేయటం అన్ని విధాలా తనకే గౌరవప్రదం అనుకున్నాడు. ఇక కొమరయ్య కొద్దిమంది సైనికులను వెంటపెట్టుకుని వెళ్లి గాంధారరాజును ఎదిరించాడు. ఘోర యుద్ధం జరిగింది. ఇరుపక్షాలలోనూ చాలామంది సైనికులు మరణించారు. కొమరయ్య తన సైనికుల అవసరం ఉన్నదని తోచినప్పుడల్లా కత్తిని భూమిలో గుచ్చి 1000 మంది సైనికులను రప్పించేవాడు. పైగా అతడి శిరోవేష్టం నుంచి వెడలిన బాణాలు శత్రు సైన్యాన్ని చీకాకుపరిచి హతమార్చసాగాయి. సాయంత్రం అయ్యేసరికి చావగా మిగిలిన కొద్దిమంది సైనికులతో గాంధారరాజు పారిపోయాడు. విజయుడైన కొమరయ్య జయజయధ్వానాలు చేస్తున్న సైనికులు వెంటరాగా సరాసరి బాలాభిపుర రాజు దగ్గరకు వెళ్ళాడు. రాజు కొమరయ్యను అభినందించాడు. కొమరసింహ, నీకన్నా వీరుడైన అల్లుడు నాకు దొరకడు. నేను వృద్ధుణ్ణి అయ్యాను కనుక ఇప్పుడే నిన్ను బాలాభిపుర రాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చేస్తున్నాను అన్నాడు మందహాసం చేస్తూ. కొమరయ్యకు రాజకుమార్తెతో వైభవంగా వివాహం జరిగింది. తర్వాత రాజ్యాభిషిక్తుడు కూడా అయ్యాడు. సింహాసనం మీద అతను కూర్చున్నప్పుడు పక్కనే రాకుమార్తె కిరీటం ధరించి ఉన్నది. నేను కలలో చూచిన రాణియే ఈమె అనుకుని కొమరయ్య మురిసిపోయాడు. ఇంత గొప్ప వీరుణ్ణి పెళ్లాడగలిగిన తన అదృష్టానికి రాజకుమార్తె కూడా చాలా సంతోషించింది.